హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు ఒక స్పెషల్ టెంపుల్ని అయితే మీ ముందుకు తీసుకురాబోతున్నాను. సో యూట్యూబ్లోనే ఎవరు చూపించినటువంటి టెంపుల్ని అయితే ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. సో ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి అయితే వచ్చాం మనము. ఆంధ్రప్రదేశ్లో కడప డిస్టిక్లో అయితే ఉన్నాము. సో వైఎస్ఆర్ డిస్టిక్ అన్నమాట. సో ఇక్కడ మనకి తొండూరు మండలంలో ఉడవగండ్ల అనే గ్రామం ఒకటి ఉంటుంది. ఈ గ్రామం నుంచి ఒక 8 కిలోమీటర్స్ దూరంలో కలికల చలం అని ఒకటి ఉంటుంది. సో ఇంత ఫేమస్ టెంపుల్ని మనము యూట్యూబ్లోనే ఎవ్వరు పెట్టినటువంటి టెంపుల్ని ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ఇక్కడ ఎన్నో వందల సంవత్సరంల నాటి ఒక శివలింగం ఉంది. ఆ శివలింగం దగ్గర ఒక చిన్న కోనేరు ఉంది. ఆ కోనేరు దగ్గర అక్క దేవతలు వచ్చి మరి స్నానం చేస్తుంటారు అనేసి ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రజలు చెప్తూ ఉంటారు. సో ఆ విశేషాలు ఏందో మనము ఈ వీడియోలో చూడబోతున్నాము. అలాగే నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో ఇక్కడ మనకి నా రైట్ సైడ్ వచ్చేసి ముద్దనూరు, జమ్మలమడుగు, హైదరాబాద్కి వెళ్ళే రోడ్డు కనిపిస్తుంది. అలాగే ఇక్కడ మనకి తొండూరులో ఉన్నాం కదా మనము, ఇటు సైడ్ అంటే నా లెఫ్ట్ సైడ్ వచ్చేసి పులివెందులకి వెళ్ళే దారి ఉంటుంది, కడప, పులివెందుల. సో ఈ విధంగా ఉంటుంది అనమాట. పులివెందుల నుంచి జస్ట్ 40 కిలోమీటర్స్ దూరంలో ఉన్న ఈ కలికల చలం దగ్గరికి అయితే మనం వెళ్తున్నాము. సో చాలా బాగుంటుంది టెంపుల్. ఆ చుట్టుపక్కల ఒక పెద్ద అడవిలాగా ఉంటుంది. సో మేము చిన్నప్పటి నుంచి ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇక్కడ విశేషంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే మా తాత అంటే మా అమ్మ వాళ్ళ నాన్న ఇక్కడ ఆ శివలింగాన్ని వందల సంవత్సరంల కిందట ప్రతిష్ఠించి అక్కడ ఆ జంతువులు తిరుగులాడే స్థలంలో ఆ టెంపుల్ని క్రియేట్ చేసి అలాగే కోనేరుని క్రియేట్ చేసి సో అక్కడే వీళ్ళు నివసిస్తున్నారంట. ఇక్కడ నుంచి ఆ బండ్లు వెళ్ళే దారి కూడా మనకి ఫెసిలిటీ లేదు. అలాంటి టైంలోని వాళ్ళు అక్కడికి వెళ్ళి అక్కడే జీవిస్తున్నారనమాట. సో ఆ విశేషాలన్నీ ఈ వీడియోలో అయితే మనం చూద్దాము. నాతో పాటు మీరు కూడా రండి. సో ఇలాగే మనం లోపలికి వెళ్ళాలన్నమాట. ఆ లోపలికి వెళ్ళి ఆ విశేషాలు ఏంటో చూద్దాం.
100 సంవత్సరముల క్రితం మా తాతగారు శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు. అలాగే ఇక్కడ కోనేరు కూడా ఒక చెట్టు కింద నుంచి వాటర్ రావడం, కొన్ని వందల సంవత్సరముల నుంచి ఇక్కడ కోనేరు అయితే వెలిసిందని మనం చెప్పుకోవచ్చు. అలాగే ఈ కోనేరులోనే అక్క దేవతలు అంటే కన్యదేవతలు వచ్చి స్నానం చేస్తున్నారు కాబట్టి ఈ ప్రదేశానికి కలికల చలం అనే పేరు వచ్చింది. అంటే కన్యకల స్నానం చేసిన ప్రదేశం కాబట్టి కలికల చలం అని పేరు వచ్చిందని మనం చెప్పుకోవచ్చు. అలాగే ఇక్కడ చూడండి, శివలింగం 100 సంవత్సరముల క్రితం ప్రతిష్ఠించిన శివలింగము ఎంత అద్భుతంగా ఆ కళ చూస్తుంటేనే మనకు ఎంతో ఆధ్యాత్మికత అనేది చోటు చేసుకుంటుంది. సో మనకి ఏ రాయి చూసినా శివలింగం, ఎక్కడ చూసినా శివలింగం, om namashivaya అని మనము అనుకున్నా ఉండగలమా చెప్పండి. సో చూడండి, ఇంతకు ముందు మేము ఇక్కడికి వచ్చినప్పుడు శివలింగం ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. మనము శివలింగానికి అభిషేకం చేసిన తర్వాత, పూజ చేసిన తర్వాత చూడండి ఎంతో కలగా వెలిసిల్లుతున్నారు ఆ శివయ్య. సో అలాగే ఇక్కడ చూడండి మనకి అక్క దేవతలు కూడా కనిపిస్తున్నారు. సో ఇక్కడ ఈ అక్క దేవతలు కూడా పూజలు చేస్తూ ఉండడం అయితే మనం చూడొచ్చు. అలాగే ఇక్కడ నాగదేవత కూడా ఉంది మనకు. శివయ్య వెనకాల నాగదేవత కూడా ఉంది. మనకు అందరికీ తెలిసిన విషయమే, శివయ్య తన ఆభరణంగా ధరించిన నాగదేవతను ఇక్కడ మనం ప్రతిష్ఠించారు, అది కూడా చూడొచ్చు. అలాగే ఇక్కడ ఒక పెద్ద చెట్టు కూడా ఉంది. సో ఎంత ప్రశాంతంగా ఉన్న ప్రదేశాన్ని ఇంతవరకు యూట్యూబ్లోనే ఎవ్వరూ కూడా మీకు చూపించి ఉండరు. ఫస్ట్ టైం నేను చూపించడం నిజంగా నాకు చాలా గర్వంగా ఉంది. అలాగే ఇలాంటి టెంపుల్స్ మీ సరౌండింగ్స్లో కానీ మీ చుట్టూ కానీ ఏమైనా ఉంటే నాకు ఖచ్చితంగా మీరు మెయిల్ చేస్తే నేను మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యి ఆ ప్రదేశాన్ని, ఆ గుళ్ళను నేను బయటికి తీసే ప్రయత్నం అయితే చేస్తాను. సో అలాగే నేను ఇందాక మీకు చెప్పాను కదా, కోనేరులో అక్క దేవతలు అలాగే కన్యదేవతలు వచ్చి స్నానం చేస్తున్నారనేసి ఇదే అన్నమాట. సో మేము ఇంతకు ముందు వచ్చినప్పుడు ఇక్కడ ఈ పైన స్లాబ్ అనేది లేదనమాట. సో తర్వాత తర్వాత మనకి ఈ స్లాబ్ అనేది పెట్టించారు. ఎందుకంటే మనకు ఎంత కరువు ఉన్నా కూడా ఆంధ్రప్రదేశ్లో, రాయలసీమలో కరువు సమస్య ఎంత ఉన్నా కానీ ఇక్కడ మనకి వాటర్ అనేవి 24 hours 365 days ఇక్కడ వస్తున్నాయని మనం చెప్పుకోవచ్చు. అదిగాక ఈ వాటర్ కూడా ఎంతో రుచిగా కూడా మనం అమృతం తాగిన విధంగా మనం ఇక్కడ ఈ వాటర్ని తాగుతుంటే అలా అనిపిస్తుంది, ఒక అమృతం తాగినట్టే మనకు అనిపిస్తుంది. చూడండి, ఎంతో ఆధ్యాత్మికంగా ఉన్న ఈ కలికల చలంకి మీరు ఎప్పుడైనా ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పుడు, కడప జిల్లాకు వచ్చినప్పుడు మనకి తొండూరు మండలంలో ఉడవగన్లు అనే గ్రామంలో ఈ కలికల చలం అనేది ఉంటుంది. సో అలాగే ఇక్కడ పూర్వకాలంలో ఇక్కడ మా తాత వాళ్ళు ఇక్కడ నివసిస్తున్నారు. అప్పుడు కనీసం మనకి కాలినడక కూడా ఏర్పడిన దారిలో వీళ్ళు ఇక్కడ నివసిస్తున్నారని చెప్పుకోవచ్చు. చుట్టుపక్కల జంతువులు సో ఇక్కడికి వచ్చి మరి భయపడే సిచ్యువేషన్ అయితే అప్పుడు ఉండింది, కానీ కూడా కలిగించలేదని చెప్పుకోవచ్చు. ఈ గుడి చుట్టూ ఒక మంత్రం అనేది వేశాడు అని చెప్తుంటారు మా తాత. అందుకనే అంత ధైర్యం చేసి ఈ గుడి దగ్గరికి జంతువులు రావని చెప్తున్నారు. సో అలాగే ఇక్కడ చూడండి, సో ఈ పాడుబడిన అంటే ఇండ్లు, ఇప్పుడు ఇది గది ఉంది కదా, ఈ గదిలోనే పూర్వకాలంలో మా తాత వాళ్ళు ఇక్కడనే ఉండి ఇక్కడే నివసిస్తూ ఉన్నారని చెప్పుకోవచ్చు. సో మనకి సిటీలో ఉరుకుల పరుగుల జీవితంలో పొగ పొల్యూషన్, సో అంతటి సిటీ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇలాంటి ప్రదేశంలో నివసించడం అంటే నిజంగా ఒక గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు. సో పూర్వకాలంలో ఇలాంటి ఇళ్లల్లోనే, ఇలాంటి ప్లేస్లలోనే ఉండి వాళ్ళు ఎంతో ఆరోగ్యంగా నివసిస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. అలాగే ఇక్కడ చింత చెట్టు చూడండి, ఇక్కడ ఎన్నో ఇయర్స్ నుంచి ఈ చింత చెట్టునైతే నేను చూస్తున్నాను. సో ఇక్కడ చూసారు కదండి, చింత చెట్టు ఎన్నో ఇయర్స్ నుంచి ఉంది ఇక్కడ. సో మా తాత ఈ చింత చెట్టు దగ్గరే కూర్చొని ఎవరికైనా ఇప్పుడు మనం గాలి సోకింది అంటుంటాం కదా, సో అలా గాలి సోకిన వాళ్ళకి, దయ్యాలు పట్టిన వాళ్ళకి సో ఈ చింత చెట్టు దగ్గర కూర్చొని తాయితలు కట్టించి వాళ్ళకు మంచి చేసి పంపించేవారనేసి చెప్తూ ఉంటారు మా వాళ్ళందరూ నాతో. సో ఇలాంటి ప్రదేశానికి రావడం, అందులోని మీ అందరికీ చూపించడం నిజంగా నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది ఈరోజు. సో చూడండి ఎంత పెద్ద చింత చెట్టు, అలాగే చుట్టూ కూడా ఆహ్లాదకరంగా కనిపిస్తుంది మనకి వాతావరణము. అలాగే ఇప్పుడు మనము మెయిన్ గుళ్ళకైతే వెళ్తున్నాము, అది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను.